అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఇప్పుడు నేను ఇంటర్నేషనల్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఏంటి ఇంటర్నేషనల్ రైల్వే స్టేషన్ ఉందా అని మీకు డౌట్ రావచ్చు, కానీ ఉంటుందన్నమాట. ఇండియాలో ఇది ఒకటే అనమాట ఇంటర్నేషనల్ రైల్వే స్టేషన్. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది జైనగర్. యాక్చువల్గా ఈ జైనగర్ వచ్చేసి బీహార్లో ఉంటుంది. బీహార్కి నేపాల్కి బార్డర్లో ఉంటుంది. మనము నేపాల్కి వెళ్ళాలి అంటే ఈ రైల్వే స్టేషన్లో నుంచి మనము ట్రైన్ పట్టుకునేసి నేపాల్కి అయితే వెళ్ళొచ్చు. అది ఇది జైనగర్ నుంచి జనక్పురి వరకు ట్రైన్ ఉంటుంది అనమాట. ఇక్కడ చాలామంది ఇండియా నుంచి నేపాల్కి పోవాలంటే ఈ ట్రైన్ పట్టుకునేసి వెళ్ళిపోతారనమాట. మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది మొత్తం అని, ట్రైన్ ఎలా ఉంటుంది, ఏమి ట్రైన్ టికెట్ ప్రైస్ ఎంత, మొత్తం అన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి గాయస్. ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉంది కదా, జయనగర్ రైల్వే స్టేషన్. ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఇలా చాలామంది కూర్చొని ఉంటారనమాట. కూర్చొనేసి కరెన్సీని ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఇక్కడ అంతగా ఏం ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకోరు. మనకు వాళ్ళకి నార్మల్ ఆన్లైన్ ఎట్లా ఉంటుందో ప్రజెంట్ అదే ప్రైస్కి ఇచ్చేస్తారు. వాళ్ళకి ఒక 20 రూపాయలు 30 రూపాయలు మనము ఇస్తే సరిపోతుంది అనమాట. ఎక్స్ట్రా ఎక్కువ ఏం తీసుకోరు. ఇక్కడ ఎవరైనా కరెన్సీ చేంజ్ చేసుకోవాలంటే ఇండియా టు నేపాల్ కానీ, లేదంటే నేపాల్ టు ఇండియా కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే దొరుకుతుంది. చేంజ్ చేయించుకునేసి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను చూడండి ఇక్కడ తీసుకున్నాను నేపాల్ ఇది 1000 రూపాయలు, అలానే 500, 100, 50, అలా మొత్తం నేను 3000 రూపాయలు ఇచ్చి నేపాలీ కరెన్సీని వాళ్ళ దగ్గర 4800 రూపాయలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఖర్చులు ఉంటాయి అక్కడ, మనకు ఆన్లైన్ ఏమీ ఉండవు కాబట్టి మనకి ఈ డబ్బులతోనే మనకు సరి చేసుకోవాలి. నాకు చాలా అనమాట, ఒక రోజుకే 3000 చాలు. ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా ఈ స్టేషన్ మొత్తం అంతా జయనగర్ ఇండియన్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ అన్ని ఇండియన్ రైల్స్ అయితే వస్తాయి. అలానే అక్కడ కనబడుతుంది కదా, అది కూడా జయనగర్ రైల్వే స్టేషనే, కానీ అక్కడికి ఓన్లీ నేపాల్ ట్రైన్స్ మాత్రమే వస్తాయన్నమాట. ఇప్పుడు మనం అక్కడ వెళ్ళి ట్రైన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, ఇది వచ్చేసి ఎంట్రీ గేట్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ జయనగర్లో రెండు స్టేషన్లు ఉంటాయి. ఆ పక్క మనకు ఇండియన్ రైల్వే స్టేషన్ ఉంటుంది, ఈ పక్క నేపాలీ రైల్వే స్టేషన్ ఉంటుంది. నేపాల్కి వెళ్ళే ట్రైన్స్ అన్ని ఇక్కడే వస్తుంది. ఇక్కడ కనపడుతుంది కదా ఇండియన్ కస్టమ్స్ అని చెప్పేసి. ఇక్కడ మనకు నార్మల్గా ల్యాండ్ బార్డర్ క్రాస్ అయ్యేటప్పుడు చెక్ చేస్తారు కదా కస్టమ్స్ డిపార్ట్మెంట్, సేమ్ అలానే చెక్ చేస్తారు. ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చానమాట. ఈ రైల్వే స్టేషన్ దగ్గర మనము టికెట్ కొనుక్కొనేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు క్రౌడ్ అయితే లేదు, ఎందుకంటే మేము వచ్చేసి 8:30కు ఉంటుంది అనుకున్నాము, కాకపోతే ఇక్కడ 9:30, 9:45కు ఉంటుందంట. ఇక్కడ టైం కూడా మెన్షన్ చేస్తారు చూడండి. ఇది వచ్చేసి నేపాల్ టైమింగ్స్ అనమాట. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇండియన్ టైమింగ్స్ అనమాట. 9:45కి ఉంటుందని చెప్తున్నారు. అలానే ఇక్కడ ప్రైస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ రాస్తున్నారు కదా, ఇవన్నీ ప్రైస్ అనమాట. ఇది నేపాలీ కరెన్సీ అనమాట, ఇండియన్ కరెన్సీ కాదు, ఇది నేపాలీ కరెన్సీలో. ఇక్కడ మొత్తం స్టేషన్కి ఎంత ఎంత ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మొత్తం అంతా రాస్తారు చూడండి. ఇది వచ్చేసి ఏసీ కోచ్కి ఇది ఇంత ఉంటుంది అని చెప్పేసి మీకు ఇండియన్ రూపీస్లో ఎంత ఉంటుంది అని చెప్పి కన్వర్ట్ చేసి కింద వేస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బోర్డులో రాస్తున్నారు చూడండి, ఇండియా నేపాల్ది ప్యాసింజర్ ట్రైన్ అని చెప్పేసి. దీన్ని ఇనాగ్రేషన్ వచ్చేసి మన పిఎం నరేంద్ర మోడీ గారు అయితే చేసినారు. అలానే అక్కడ పిఎం నేపాల్ కూడా ఉందన్నమాట. ఇద్దరు ఇక్కడికి వచ్చి ఇనాగ్రేషన్ చేసినారంట 2022లో. కాకపోతే ఈ రైల్వే స్టేషన్ ముందుగానే ఉంది, కానీ ఇది వచ్చేసి నాకు తెలిసినట్టు ఏమన్నా రీమాడిఫికేషన్ చేసి వదిలిండి వచ్చేది. చూస్తున్నారు కదా, రెండు ఫ్లాగ్లు ఉన్నాయి పైన. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెయింటింగ్స్ వచ్చేసి ఇక్కడ అనమాట మిథిలా కల్చర్ అని ఉంటుంది కదా, ఆ కల్చర్కి సంబంధించినటువంటి పెయింటింగ్ అనమాట ఇది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, టికెట్ అయితే తీసుకొని వస్తున్నాడు మనోడు. మేము ముగ్గురు పోతున్నాము, ముగ్గురికి 70-70 రూపాయలు వేస్తున్నాడు అనమాట టికెట్. అంటే 210 రూపాయలు అనమాట. ఇది నేపాలీ కరెన్సీలో అనమాట, ఇండియన్ కరెన్సీ కాదు ఇది. 210 రూపాయలు తీసుకున్నారు అనమాట ముగ్గురికి కలిపి. ఒక్కొక్కరికి 70 రూపాయలు పడుతుంది. ఇంకా మన ఇండియన్ కరెన్సీలో అయితే 45 రూపాయలు అలా పడుతుంది అనుకుంటా. చూస్తున్నారు కదా, ఇలా జస్ట్ టికెట్ అంటే ఇలాంటి ఒక పేపర్లో ప్రింట్ చేసి ఇచ్చినారు అంతే. ఇప్పుడు మేము ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ట్రైన్ ఇంకా ఒక 20-30 మినిట్స్లో వచ్చేస్తుంది. కూర్చోన్నాము టికెట్ తీసుకొనేసి. ఇప్పుడు ఇతను కనపడుతున్నాడు వచ్చేసి మా కొలీగ్ అనమాట. వీళ్ళూరికే వచ్చాను, ఇతనితోటే పోతున్నాను అనమాట. వీళ్ళకైతే ఇది లోకల్, వీళ్ళు అలా పోయి అలా వస్తుంటారు అనమాట. పక్కలోనే ఉండేది 2 కిలోమీటర్లు కాబట్టి మనకైతే దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే ఇది కొత్త అనమాట. అయినా భయ్యా, you are going like this and like this coming right. వీళ్ళకి తెలుగు రాదు, హిందీ ఇక్కడ మేతిలి మాట్లాడతారు, మేతిలి మనకు రాదనమాట. ఇప్పుడు మనము విదేశీకి పోతాం అనమాట, వేరే దేశానికి పోతున్నాం అనమాట. వీళ్ళకి ఇక్కడ వేరే దేశం అంటే అంతేం పెద్దగా ఉండదు, అట్లా పోయి అట్లా వస్తుంటారు. మనకైతే ఇది వేరే దేశం పోతున్నట్ట, నేపాల్ అంటే ఒక పెద్ద వేరే దేశం ఉన్నట్టు. ఇప్పుడు ట్రైన్లో పోతాను నేను, అది వేరే దేశానికి. గైస్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట మనం వెళ్ళే నేపాల్ ట్రైన్. అక్కడ రాశారు చూడండి, నేపాల్ రైల్వే అని చెప్పి. ఈ ట్రైన్లోనే అనమాట మనము నేపాల్కి వెళ్ళేది. ఇప్పుడు ఇది నేపాల్ నుంచి ఇటు సైడ్కి అయితే వస్తుంది. ఈ స్టార్టింగ్ అంతా ఇది ఏసీ కోచ్, ఇంక దాని తర్వాత జనరల్ చూస్తున్నారు కదా ఫుల్ ఉంది. అలానే ప్రతి భోగిలోన మనకు ఆర్మీ అయితే ఉంటుంది. చాలా చిన్న ట్రైన్, కానీ మనకి ఇక్కడ క్రౌడ్ తక్కువనే ఉంది. చూస్తున్నారు కదా, ఇది నేపాల్ రైల్వే అనమాట. చాలా చిన్న ట్రైన్ కానీ బాగానే ఉంది.
కానీ మేము పోయేది ఈ ట్రైన్ కాదంటున్నారు, ఇంకో ట్రైన్ వస్తుందంట. చూద్దాం ఏ ట్రైన్ పోతుందో కూడా అర్థం కాదు. అక్కడ చూస్తున్నారు కదా, welcome to Nepal railway అని రాశారు. చాలా మంది వచ్చేసినారు. మాకెలానో సీట్ దొరికిపోయింది అనమాట ముగ్గురికి. మా ముగ్గురికి సీట్ దొరికింది ఎలానో. కొద్ది క్రౌడ్ తక్కువగానే ఉంది. చాలా మంది చూస్తున్నారు కదా, సీట్ కోసం కొట్లాడుకుంటున్నారు అక్కడక్కడ. బాగుందనమాట. ట్రైన్ కూడా బాగా నీట్గా పెట్టుకున్నారు చూడండి, చాలా నీట్గా పెట్టుకున్నారు ట్రైన్ కూడా క్లీన్గా. ఇది ఓపెన్లో ఉంటుంది అనమాట విండో, ఇలా బాగా చూడొచ్చు అనమాట వ్యూని ఇటు సైడ్ నుంచి. అలానే అక్కడ చూస్తున్నారు కదా వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి సోల్జర్స్ అనమాట. మొత్తం అంతా అన్ని కంపార్ట్మెంట్లలోనూ ఉంటారు వాళ్ళు, మిలిటరీ వాళ్ళు చెక్ చేస్తుంటారు అనమాట, ఏమైనా తీసుకొచ్చారా అవి ఇవి అని చెప్పేసి. మామూలుగా ఉంటుంది కదా చెకింగ్, అలా చెకింగ్ ఉంటుంది. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ చూడండి,
అక్కడ అతను చూస్తున్నాడు కదా, జెండా పట్టుకుని ఊపుతున్నాడు. అంటే మేబీ ఇక్కడ నేపాల్లో డిజిటల్ సిగ్నల్స్ అంటే ఎల్ఈడి సిగ్నల్స్ లేవనుకుంటా, ఇంకా జెండా పట్టుకున్నాడు. అక్కడ కనబడుతున్నాడు కదా, అతను వచ్చేసి టికెట్ కలెక్టర్ అనమాట. అంటే మనకు ఇండియన్ రైల్వేస్లో టీసీ ఉంటారు కదా, సేమ్ అలానే ఇక్కడ నేపాల్లో కూడా వీళ్ళు ఉంటారు. టికెట్ చెక్ చేస్తున్నాడు, లేని వాళ్ళకి ఫైన్ వేస్తాడు. ఇక్కడ మా టికెట్ చెక్ చేసి దానికి జస్ట్ ఊరికే అలా పెన్తో టిక్కు కొట్టించాడు అనమాట. చూడండి,
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా టిక్కు కొట్టిస్తారనమాట.
చాలామంది కనిపించవచ్చు నేపాల్లో పల్లెటూర్లు ఎలా ఉంటాయని చెప్పి. నేపాల్లో అంతగా మనకు డిఫరెంట్ ఏం కనిపించదు, ఎందుకంటే ఇప్పుడు నేను బీహార్ అలానే నేపాల్ బార్డర్లో ఉన్నాను. సేమ్ మనకు ఇండియాలో ఎలా అయితే ఉంటాయో చేన్లు అలానే అదే పల్లెటూర్లో మొత్తం అన్నీ సేమ్ అలానే ఉంటాయి అన్నమాట. మనకు అంతగా ఏం మార్పులు ఉండవు. మనం ఇంకా నేపాల్లో పై భాగంలో వెళ్తే అప్పుడు మనకు కొద్దిగా డిఫరెంట్ అయితే కనపడుతుంది.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, జనక్పూర్లోకి అయితే ఎంటర్ అయ్యిందనమాట. ఇంకా స్టేషన్ అయితే రాలేదు. ఇంకా స్టేషన్ పక్కలో అదే ట్రాక్ పక్కలో ఉన్నటువంటి ఇండ్లు అయితే ఇట్లా ఉన్నాయన్నమాట నేపాల్లో. చూస్తున్నారు కదా మీరు, సేమ్ మన సైడ్ ఎలా ఉంటాయి సేమ్ మ్యాక్సిమం అలానే ఉంటాయి, అంత పెద్ద తేడా ఉండదు ఇక్కడ. మనం ఇంకా చాలా లోపలికి పోతేనే మనకు కొద్దిగా డిఫరెంట్ అనేది కనపడుతుంది. ఇది బార్డర్లో ఉంటుంది కాబట్టి మనకు మ్యాక్సిమం మనకు ఇండియాలో ఉన్నటువంటి లాగే ఇండ్లు కనబడతాయి ఇక్కడ.
ఇప్పుడు జనక్పురి మనము స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. చూస్తున్నారు కదా, ఇక్కడ కొద్దిగా క్రౌడ్ ఉంటుంది, ఎందుకంటే ఇదే అనమాట మెయిన్ అందరూ దిగేది ఎక్కేది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చాను అనమాట సేమ్ ఇదే స్టేషన్కి, కానీ అప్పుడు ట్రైన్ లేదని చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోయింటి. ఇదే అనమాట ఎగ్జిట్. చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ. ఇదే ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, ఇది వచ్చేసి కౌంటర్ అనమాట జనక్పూర్లో. మనం రిటర్న్ ఇండియాకి వెళ్ళాలంటే జయనగర్కి ఇక్కడ నుంచి మనం టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఫేర్ కూడా ఉంది చూడండి. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మిథిలా పెయింటింగ్ అనమాట. యాక్చువల్గా ఇండియా బార్డర్స్ ఉంటుంది కదా, ఇండియా అండ్ నేపాల్ బార్డర్లో ఇలాంటివి ఎక్కువ అనమాట మిథిలా కల్చర్. అక్కడ చూస్తున్నారు కదా, ఆడ రాసినారనమాట మధుబని అని చెప్పేసి, మధుబని ఇండియా అని చెప్పేసి. అంటే మధుబని అతను ఇక్కడికి వచ్చి ఇలాంటి పెయింటింగ్ వేసిపోయినారనమాట. బయటకి స్టేషన్ నుంచి బయటకు రాగానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని ఈ రిక్షాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఊరు లోపలికి పిలుచుకొని పోతాయి అనమాట. ఎక్కువగా మనకు జానకి టెంపుల్ దగ్గరికి అయితే ఉంటాయి ఆటోలు. చాలా క్రౌడ్ ఉంది ఈరోజు, ఫెస్టివల్ అని చెప్పి చాలా క్రౌడ్ ఉంది ఈరోజు.